Hi hello viewers, welcome to Aakasham Andhra news. ఈరోజు మన న్యూస్ లో టాపిక్ అండి, వైసీపీకి ఓటేస్తే వైకాపాకు ఓటు వేస్తే నాశనమే. నేను అంటున్నాను మాట కాదండి, జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారు అన్నారు. వైసీపీకి మీరు ఓటు వేశారంటే మీ జీవితాల గో ఇందాన్ని నిన్న చంద్ర ఆయన పవన్ కళ్యాణ్ గారు చెప్పుకొచ్చారు. పవన్ కళ్యాణ్ గారు చెప్పుకొచ్చారు. ఆయన ఎందుకు అసలు ఆ మాట అన్నారు, ఏం జరిగిందో ఒకసారి చూద్దాం మనం కూడా. వైసీపీకి ఓటేస్తే నాశనమే. రాజోల్ నియోజకవర్గంలో జరిగిన సభకు హాజరైన జనం మాట్లాడుతున్న పవన్. వైసీపీకి ఓటేస్తే నాశనం అని పవన్ కళ్యాణ్ గారు తెలిపారు. నిన్న రాజోల్ నియోజకవర్గంలో జరిగిన సభకు జనం భారీగా హాజరయ్యారు హాజరయ్యారండి. అక్కడ పవన్ కళ్యాణ్ గారు మాట్లాడతారు, జగన్ మళ్ళీ వస్తే ఎవరిని బతకనివ్వడు. చూడండి, జగన్ మళ్ళీ వస్తే ఎవరిని బతకనివ్వడని నిన్న పవన్ కళ్యాణ్ గారు తెలిపారు. మహిళలకు రక్షణ ఉండదు, మహిళలకు ఎట్టి పరిస్థితుల్లో ఈసారి రక్షణ ఉండదని తెలుపుతున్నారు. సొంత తల్లిని ఉపేక్షించని వ్యక్తి వైసీపీ నేతలను వదులుతాడా? సొంత చెల్లి తల్లినే ఉపేక్షించని వ్యక్తి వైసీపీ నేతలను వదులుతారని ప్రశ్నించారు ఆయన. ఆయన నమ్మితే మీకు కష్టాలే, జగన్ని నమ్ముకో ఉన్నది అమ్ముకో అన్నట్టుగా ఆయన తెలుపుతున్నారు పవన్ కళ్యాణ్ గారు. గులకరాయి నిందితుని పట్టుకున్నారు, గులకరాయి నిందితుని పట్టుకున్నారు. రథం తగలబెట్టిన వాని సంగతి ఏంటి? సరే మిమ్మల్ని రాయిచ్చి కొట్టారు కదా తల మీద అని పట్టుకున్నారు, మళ్ళీ రథం తగలబెట్టిన వాడి సంగతి ఏంటని ప్రశ్నించారు. ప్రచార సభల్లో పవన్ ధ్వజం. నిన్న భయంకరంగా ధ్వజం ఎత్తారండి పవన్ కళ్యాణ్ గారు. ముప్పైన కూటమి మేనిఫెస్టో విడుదల ఈ నెల ముప్పై తేదీ అంటే మంగళవారం. ఆయనకు సెంటిమెంట్ గా భావించే మంగళవారం అంటే ఆయన ఆంజనేయ స్వామి భక్తుడు. సో సో మంగళవారం ఆయన మేనిఫెస్టో రిలీజ్ అయిపోతున్నారంట. సొంత చెల్లిని దుస్తులపైన కామెంట్ చేసి దిగజారిన వ్యక్తి ముఖ్యమంత్రి జగన్ అని జనసేన అధినేత పవన్ కళ్యాణ్ పిలుపునిచ్చారు. సొంత చెల్లి ఇప్పుడు షర్మిల గారు కట్టుకున్న చీర గురించి అవమానించాడు, అంత దుర్మార్గుడు జగన్ అని పవన్ కళ్యాణ్ గారు చెప్పుకొచ్చారు. వైసీపీకి మళ్ళీ ఓటేస్తే మన నాశనం, మనకు మనం కొని తెచ్చుకున్న వాళ్ళు అవుతామని తెలిపారు. జగన్ మళ్ళీ గెలిస్తే ఆడబిడ్డలకు రక్షణ ఉండదని స్పష్టం చేశారు. జగన్ కనుక మళ్ళీ మనం గెలిస్తే మన స్త్రీలకి సేఫ్టీ ఉండదని తెలిపారు. ఎన్నికల ప్రచారంలో భాగంగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా రాజోల్ నియోజకవర్గ మలికిపురం, రామచంద్రపురం నియోజకవర్గాల్లో ద్రాక్షారామంలో జరిగిన బహిరంగ సభలో ఆయన ప్రసంగించారు. రామచంద్రపురం ద్రాక్షారామంలో జరిగిన సభలో ఆయన ప్రసంగించారండి. సొంత చెల్లిని ఉపేక్షించిన జగన్ భవిష్యత్తులో వైసీపీ నేతలను కూడా వదలడని హెచ్చరించారు. అసలు సొంత చెల్లిని జనాన్ని వదలని జగన్ రానున్న రోజుల్లో భయంకరంగా అందరినీ వేధిస్తారని నేను పవన్ కళ్యాణ్ గారు చెప్పుకోవచ్చు. నేను చెప్తాను, జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారు జనాల్లోకి వెళ్తూ వీళ్ళు చేస్తున్న అరాచకాన్ని ఒక్కడే ముందుండి పోరాడుతూ ప్రశ్నిస్తూ సాధిస్తూ ఈ రోజు ఈ లెవెల్ వరకు ఈయన పవన్ కళ్యాణ్ గారు వచ్చారు. సో ఇలాంటి నాయకుడు పిఠాపురం నియోజకవర్గం నుంచి పోటీ చేస్తున్నారు. ఎవరికి రాని మంచి అవకాశం పిఠాపురం ప్రజలకు వచ్చింది. దయచేసి నెగ్గించుకోండి. మీ నియోజకవర్గ అభివృద్ధితో పాటు రాష్ట్ర అభివృద్ధి అభివృద్ధికి సహాయం చేసిన వ్యక్తులు కూడా అవుతారు. ఇలాంటి ప్రశ్నించే కొంతగా అసెంబ్లీలో ఉంటే మన సమస్యలందరూ సమస్యలన్నీ తీరిపోతాయి. సో దీన్ని దృష్టిలో ఉంచుకొని మీరు కనుక ఓటేస్తే గెలిపించుకుంటే మనకు రావాల్సిన పథకాలు కూడా వస్తుంటాయి. ఇంతమంది ఇంత చెప్తున్నారు, ఈయన కూడా చెప్తున్నారు జగన్ ఎంత దుర్మార్గుడు. ఇంకా ఆంధ్ర రాష్ట్ర ప్రజలు మనకి ఎప్పుడు అర్థం అవుతున్నారు గొర్రెలు. చూసుకోండి, మేము ఎంత కృషి చేయాలో ఎంత కృషి చేస్తున్నాం మొత్తం మీ అందరికి చూపిస్తున్నాం, చెప్తున్నాం, చేస్తున్నాం. మీలో చలనం చైతన్యం వచ్చేస్తాం మాత్రం మన విజయం ఢంకా, మన విజయ కేతనం మోయడం ఢంకా పక్క. సో ఓటైనా ఆయుధంతో మనం బుద్ధి చెప్పొచ్చు. చూశారు కదా, వీళ్ళ అభివృద్ధి తప్ప అరాచకం ఎక్కువ ఉంది. అభివృద్ధి చేసే నాయకుడు కావాలా, అరాచకం చేసే నాయకుడు కావాలా, ఇంకా మీరే తెలుసుకోండి ప్రజలారా. మరో వీడియో కలుద్దాం. అంతవరకు చూస్తున్నాండి Aakasham Andhra news. This is Dilip signing off.